Pawan Kalyan action plan అయితే రెడీ అవుతుందట. ఉత్తరాంధ్ర నుంచి ఆయన యాక్షన్ ప్లాన్ స్టార్ట్ కాబోతోందట. ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఇప్పుడు Pawan కళ్యాణ్ ఉత్తరాంధ్ర మీద ఫోకస్ పెడుతున్నారట. ఆయన ఉత్తర కోస్తా ప్రాంతాన్ని తమ వైపు మరింతగా తిప్పుకోవాలి అనే ఒక కార్యాచరణ అయితే సిద్ధం చేస్తున్నారట. గోదావరి జిల్లాల తర్వాత జనసేనకి ఉత్తరాంధ్ర రాజకీయం అత్యంత బలమైన ప్రాంతం అనేది అందరికీ తెలుసు. సామాజిక సమీకరణాలు అనేకం జనసేనకి కలిసి వచ్చేలా ఉంటాయని కూడా. అంతేకాదు, మెగా ఫ్యాన్స్కి పుట్టినిల్లు ఉత్తరాంధ్ర. దాంతో Janasena మరింత పటిష్టంగా మారేందుకు ఉత్తరాంధ్ర వేదిక మీద నుంచే తన తొలి యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేయబోతున్నారట. ఏపీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమితో కలిసి Janasena తొలిసారి అధికారంలోకి వచ్చింది. ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా Pawan కళ్యాణ్ అందిపుచ్చుకున్నారు. ఇక కూటమి పవర్లోకి వచ్చి కూడా దాదాపు పదిహేను నెలలు అయిపోతోంది. దీంతో ఇంతకాలం ప్రభుత్వం మంత్రిత్వ శాఖలు అంటూ బిజీగా గడిపిన Pawan ఇప్పుడు పార్టీ మీద దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకున్నారట. ఈ క్రమంలో Janasena కార్యకర్తల సమావేశం విశాఖ వేదికగా ఈ నెల ముప్పయో తేదీ నిర్వహిస్తున్నారు. ఈ సమావేశం ద్వారా ఉత్తరాంధ్ర Janasena పార్టీలో భారీ కదలిక తీసుకురావాలని నిర్ణయించారట. ఒక అంటే ఒక రకంగా జనసేనకు ఉత్తరాంధ్ర జిల్లాలో ఆరు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. ఉమ్మడి విశాఖలో నాలుగు, విజయనగరంలో ఒకటి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒకటి ఉన్నాయి. రానున్న రోజుల్లో ఈ బలం మరింత పెంచుకోవాలని చూస్తున్నారు. అంతేకాదు, పార్టీ పరంగా ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకత్వాన్ని ప్రోత్సహించడం ద్వారా వచ్చే ఏడాది జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెండా బలంగా ఎగరవేయాలని కూడా చూస్తున్నారు. అంతేకాదు, ఉత్తరాంధ్రలోని జనసేనలో కొంత అసంతృప్తి ఉంది అని అర్థమవుతుంది. మొన్న ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన తర్వాత ఈ విషయం వెల్లడైంది. అన్ని చోట్ల టీడీపీ ఆధిపత్యం పెరిగిపోతుంది, తాము ఇబ్బంది పడుతున్నాను ఓపెన్గా Janasena నాయకులు చెబుతున్నారు. అయితే నాగబాబు కూడా అప్పుడు సర్దుకుపోవాలని హితవు పలికారు. ఈ క్రమంలో పార్టీలో ఏం జరుగుతోంది, గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్ ఏంటి అనేది ఒక కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాల ద్వారా నేరుగా అధినేత Pawan కళ్యాణ్ తెలుసుకోవాలనుకుంటున్నారు. అధినేత హోదాలో కార్యకర్తల సమస్యలు వింటూనే పార్టీని పటిష్టం చేయాలి అనేది Pawan ఆలోచనగా తెలుస్తోంది. పార్టీ బలంగా ఉంటేనే పొత్తులో ఎక్కువ సీట్లు కోరగలము అనేది ఎప్పుడూ చెప్తూ ఉంటారు Pawan కళ్యాణ్. స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలి అంటే ఇప్పటి నుంచే జనంలో ఉండాలి అని కూడా ఆయన కోరుకుంటున్నారు. ఏది ఏమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా ఉత్తరాంధ్ర పార్టీ కేడర్తో Pawan సమావేశం జరపడం పట్ల అంత ఆనందంగా ఉన్నారు. అజెండా కూడా కేడర్ను దృష్టిలో పెట్టుకుని రూపొందిస్తున్నారు. ఈ సమావేశం తర్వాత మరింత బలంగా Janasena ఉత్తరాంధ్రలో తయారయ్యే విధంగా Pawan మార్క్ కార్యాచరణ ఉండబోతోంది అంటున్నారు. దాంతో Janasena అధిక నాయకత్వం కూడా ఉత్తరాంధ్ర ఈ సమావేశం మీద ఒక ప్రత్యేక సర్వత్రా చర్చ అయితే నడుస్తోంది. ప్రత్యేక దృష్టి కూడా పెట్టింది పార్టీ అధిష్టానం. ఇక ఎలా నిర్ణయాలు తీసుకుంటారు భవిష్యత్తులో, ఇది మిగిలిన జిల్లాలకు మిగిలిన ప్రాంతాలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కూడా ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.